తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమరసింహ డాన్ కుడివైపు ఎనపడిగిత్త సమరసింహ, దాపడిగిత్త లెఫ్ట్ డాన్ జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత రెడీగా ఉండాలి. అతను శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాం. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత రెడీగా ఉన్నారు. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని రేపు నిర్వహించేటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి రేపు ఉదయం పేర్లు నమోదు చేసుకొని డ్రా చేయడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Samarasimha don అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇందుకూరి కాశీ విశ్వేశ్వర విశ్వనాథరాజు గారు వారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా ఇచ్చేసి రీజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి రైతు సోదరులకు భోజనాల సదుపాయానికి పదివేల రూపాయలు అందజేశారు నిర్వహణ కమిటీ వారికి వారికి ధన్యవాదములు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యామిని మోహన్ శ్రీ గారు, సన్నా రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాసవరం మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు, కోర్టులో ఎవరు ఉండొద్దు, వెనక వారికి కనిపించదు. మీరు కోర్టులో ఎవరు ఉండకూడదు, ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు, వెనకమాల గ్యాలరీలో మీరు కూర్చోండి, లేకపోతే అటువైపు వెళ్ళండి. ఆ కింద కూర్చున్న గ్యాలరీలో కింద కూర్చున్న వారికి ఎలా కనపడుతుంది? అలా నుంచుంటే మధ్యలో నుంచోవద్దు ఎవరు కూడా. గ్యాలరీ ఏర్పాటు చేశారు కూర్చుని చూస్తానికి. మీరు అట్లా దడిగట్టినట్టు నుంచుంటే ఎట్లా? మీరు కూడా కూర్చోవాలి. మీకేనండి చెప్పేది. కూర్చుంటే కూర్చోండి, లేకపోతే వెనక్కి అటువైపుకి వెళ్ళండి నుంచునేవాడు. గ్యాలరీ మీద కూర్చున్న వాళ్ళకి కనిపించట్లేదు కదా బాబు. మీకే అందరికీ చెప్పేది, కూర్చోండి బాబు, కూర్చోండి. మీకే చెప్పేది. వెనకోండి మళ్ళీ గెట్లేస్తారు, లేనిపోయింది ఎందుకు మీకు? RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. బాబు, ఫెన్సింగ్ అనుకుని ఎవరిని నుంచోవద్దని చెబుతున్నాం. మీరు కూర్చోవాలి. ఆ గ్యాలరీకి ఎదురుగా ఎవరు నుంచోవద్దు. గ్యాలరీ ఏర్పాటు చేసి కూర్చొని తిలకించడానికి, వారికి ఇబ్బంది కలిగించవద్దు. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.